Hi hello guys, this is Paramesh, welcome back to our channel. ఈరోజు belgrade సిటీకి అయితే వెళ్తున్నాం మరి ఫ్రెండ్స్తో కలిసి. అక్కడికి వెళ్ళేసి ఇస్మాయిలాన్ street, తర్వాత rebublicsquare street, తర్వాత మన ఇండియన్ రెస్టారెంట్ కూడా చూపిస్తాను అనమాట. బిర్యానీ సెంటర్ అని ఉంటుంది ఇండియన్ రెస్టారెంట్, అక్కడ బిర్యానీ సమోసాలు అన్నీ దొరుకుతాయి. అది కూడా చూపిస్తాను మీకు. ఇంతకుముందు వీడియోలో పెట్టాను, అది కూడా చూడండి. ఆ street అయితే మొత్తం టూరిస్ట్ ప్లేస్ అనమాట. ఇంకా అవన్నీ మీకు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మన వీడియోలు ఎవరైనా ఫస్ట్ ఎక్సలెంట్.
అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు ప్రతి వీడియో మీరు చూడొచ్చు మిస్ చేయకుండా. ఇంకా బస్ అయితే వచ్చింది, వెళ్తున్నాం మరి.
ఇది చూసారు కదా,
ఇంకా మనం స్ట్రీట్లోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట, rebublicsquare స్ట్రీట్లోకి. ఇది చూడండి, ఇంకా స్టార్టింగ్ అయితే ఇదే అనమాట, ఎలా ఉందో చూసారు కదా. ఈ బిల్డింగ్లో దిగిన ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయి చూడడానికి. దిగిన మన కళ్ళు రెండు కళ్ళు అయితే సరిపోవు, చూస్తా ఉండిపోవాలనిపిస్తుంది అక్కడే. ఈ street కూడా అంత బాగుంటుంది, ఎందుకంటే ఇది మొత్తం టూరిస్ట్ ప్లేస్ అనమాట. ఎక్కువ టూరిస్టులే వస్తారు ఇక్కడికి మొత్తం విజిట్ చేయడానికి, అంత చూసి తిరిగి ఎంజాయ్ చేయడానికి దిగిన. ఇది చూసారు కదా, ఈ బిల్డింగ్ అయితే ఎంత బాగుందో. అలానే ఫ్రెండ్స్, మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు ప్రతి వీడియో మీరు చూడవచ్చు మిస్ కాకుండా. ఎందుకంటే మీకు belgrade అందాలన్నీ మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ లొకేషన్స్ కానీ, ఇక్కడ మంచి మంచి ప్లేసులు కానీ ఎలా ఉంటాయి అనేది మీకు మొత్తం చూపిస్తాను. మీరు కూడా చూసి బాగా ఆనందించారు. మరి మీరు చూసారు కదా, ఈ లొకేషన్ అయితే ఎంత బాగుందో. మనకి మామూలుగా సినిమాల షూటింగ్స్లకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఇది చూసారు కదా, ఇంక ఈ పెయింట్లు వేసారు కదా, ఇవి కూడా చేత్తో వేస్తారనమాట పెయింట్లు దిగిన. ఈ ఫ్రేమ్లు మనం ఇంట్లో పెట్టుకోవడానికి సూపర్గా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, ఈ ఫ్రేమ్లు అయితే ఎంత బాగున్నాయో. ఇక్కడ ఈ సిటీలో మొత్తం ఏవేవి ఉన్నాయో మా ప్రతి ఒక్కటి దీంట్లో ప్రింట్ చేసి ఉంటారనమాట. ఇది చూసారు కదా, పైన ఒక ట్రామ్ ఉంది. తర్వాత ఈ belgrade సిటీలో చర్చ్ చాలా ఫేమస్ అయిందని, ఆ తర్వాత ఇంకా ఈ బిల్డింగ్లు అట. కానీ ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి అనమాట. చిన్నవి అయితే కొద్దిగా తక్కువ ఉంటాయి, పెద్దవి అయితే కొద్దిగా ఇంకా ఎక్కువ ఉంటాయి అనమాట. చిన్నవి అంటే 10 యూరోలు, 10 యూరోల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. చిన్నవి అంటే 10 యూరోలు, ఇట్లాంటివి అయితే ఒక 10 యూరోలు, 15 యూరోలు, తర్వాత 20 యూరోలు, అట్లా ఇంకా 50 యూరోలు అట్లా ఉంటాయి అనమాట. దాని సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది వాటికి దిగిన. చూడడానికి అయితే సూపర్గా ఉంటుంది. మరి ఆ ఫ్రేమ్ల మాదిరి మనం ఇంట్లో పెట్టుకుంటే కూడా బాగుంటుంది అనమాట. ఒకవేళ మనం స్ట్రీట్లో ఉన్నట్టు కూడా వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారనమాట, అప్పటికప్పుడే తీసేసుకోవచ్చు అట్లా. ఎందుకంటే టూరిస్టులు వస్తారు కాబట్టి తీసుకుంటారు అనేసి ఖచ్చితంగా టూరిస్టులు వస్తే వచ్చామనే గుర్తు కోసం అనేసి తీసుకుంటారనమాట. సూపర్గా ఉంటుంది. ఇంకా మొత్తం ఈ షాపింగ్ మాల్స్ అయ్యే
వీళ్ళు వచ్చేసి పోలీసులు అనమాట, ఇద్దరు పోలీసులు.
ఇది చూడండి మొత్తం ఇంకా ఎలా ఉందో. ఇక్కడ చూసారు కదా, ఇద్దరు పోలీసులు అయితే పోతున్నారు.
హాస్పిటల్ వెళ్తున్నారు. ఇక్కడ మన మాదిరి ఉండదు సిటీ అయితే.
అదే అనమాట ఇక్కడ పోలీసుల యూనిఫామ్ అదొకటి, ఇంకోటి బ్లాక్ కలర్ ఉంటుంది. కానీ మన సైడ్ మాదిరి అయితే ఉండదు అనమాట ఇక్కడ పోలీసుల యూనిఫామ్ దిగిన. ఇది చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోయేలాగా ఉంది, అంత అందంగా ఉంది ఈ street దిగిన.
అలానే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి మర్చిపోకుండా. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటాను.
రేట్లు ఉంటాయి.
మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను.
షాపింగ్ మాల్ ఇది.
చూసారు కదా, ఇది కూడా షాపింగ్ మాల్ ఎల్సీ వాక్ అని. దీంట్లో అయితే కొద్దిగా రీజనబుల్గానే దొరుకుతాయి అనమాట మనకి బట్టలు అయితే గిన.
లేడీస్
మరి అంత హెవీగా కాస్ట్ లేకుండా మనకి తగ్గట్టు రీజనబుల్గా దొరుకుతాయి. ఇంకా కొన్ని వేరే షాపింగ్ మాల్స్లో గిన పోయామనుకో ఇంకా చాలా కాస్ట్లు ఉంటాయి అనమాట. ఆ కాస్ట్కి మనం అసలు కొనుక్కోలేము. మనది స్టార్టింగే 1000 రూపాయల నుంచి ఉంటుంది కాస్ట్ అయితే గిన. ఏ ప్రతి చిన్నది మనం తీసుకున్నామన్నా 1000 రూపాయలతో నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఉంటాయి అన్నమాట. పెయింట్ వేసినవి మొత్తం పెయింట్ వేస్తారు.
ఇది చూడండి, ఇంకా ఈ street మొత్తం ఇంక ఇలానే ఉంటుంది అనమాట, అంత కలర్ఫుల్గా. ఇంక ఈ ఆదివారం వచ్చిందంటే ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట ఇక్కడ వీళ్ళకైతే గిన. ఇంక ఈ ఆదివారం వచ్చిందంటే ఇంకొక జాతరలాగా ఉంటుంది. మీరు చూసారు కదా మొత్తం belgrade సిటీ మొత్తం వాటిలో ఎలా డ్రా చేశారు అనేది మీరు చూడండి. అలా మనం కూడా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఈ పిక్చర్స్ చూసారు కదా, ఇవైతే ఇంకా మీకు తెలుసు కదా, మనమైతే మన హీరోలు ఎలా పెట్టుకుంటామో అక్కడ వాళ్ళు కూడా అక్కడ ఫేమస్ అయిన వాళ్ళు అలా తీసుకొని మా ఇంట్లో పెట్టేసుకుంటారు అనమాట కొంతమంది అయితే గిన.
వాళ్ళు చిన్న రెస్టారెంట్ బయట కూర్చోవాలి.
ఇది చూడండి. ఇంక మరి ఈ వీడియో ఏమనిపించింది మీకు? నచ్చితే గిన లైక్ చేసి కామెంట్ చేయండి మర్చిపోకుండా.
ఇది
ఇలాంటి ఏరియాలకు మీరు ఎక్కడైనా పోయింటే కానీ నాకు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా.
చాలా కాస్ట్ ఉంటాయి పూలు. కాస్ట్ వచ్చేసి చూసారు కదా,
ఇంకా ఈ షూ అయితే చూసారు కదా, ఈ షూకి అయితే కాస్ట్ కూడా చూపిస్తాను నేను.
కాస్ట్ వచ్చేసి 14,000.
ఇది చూడండి, ఈ షూ కాస్ట్ అయితే కనుక 14,900 అంట. ఇంకా ఈ షూ అయితే ఇంకా 14,900 ఇది స్టార్టింగ్లోనే ఇటుంది. ఇంకా 20,000 30,000 దాకా కూడా ఉన్నాయన్నమాట షూ కాస్ట్లు దిగిన. ఇంకా అవి కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఇట్లా ప్రతి ఒక్కటి ఇంకా కాస్ట్ అనమాట మన సైడ్ కంటే ఇంకా ఇక్కడ ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటాయి.
వచ్చేసి 14,900.
మీరు చూడండి, చూడడానికి కూడా బాగుంటాయి, వేసుకోవడానికి కూడా బాగా కంఫర్ట్ ఉంటాయి.
ఉంటాయి. కాబట్టి కోటలో పోవచ్చు అనమాట.
చూస్తేనే కళ్ళు చెదిరిపోయేలా ఉంటుంది అనమాట కాస్ట్లు అయితే గిన. మనమైతే నార్మల్ వాళ్ళు అయితే అసలు మిడిల్ క్లాస్ వాళ్ళు కొనలేము.
కోటకు పోయే ముందు మీకు ఒకసారి బస్సులు చూద్దాం.
అంతే ఇక్కడ రిచ్ కిడ్స్ కాబట్టి, జాబ్ హోల్డర్స్ కాబట్టి ఖచ్చితంగా తీసేసుకుంటారు అనమాట ఇక్కడ వీళ్ళు.
ఛార్జింగ్ బస్సులు, కరెంట్ బస్సులు అవి చూసేద్దాం.
ఇది చూడండి ఎంత బాగుందో street అయితే గిన.
ఫ్లవర్స్ చూస్తే మనం పూల చెట్లు అనుకుంటాం, కానీ పూల చెట్లు కాదు అవి, ప్లాస్టిక్ పూలు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంకా ఇక్కడ చూస్తారు కదా ఫ్లవర్స్ అయితే గిన, ఇది రియల్ ఫ్లవర్ అనుకుంటారేమో, రియల్ ఫ్లవర్ అయితే కాదు, ప్లాస్టిక్ ఫ్లవర్ అనమాట.
ప్లాస్టిక్ పూలు అనమాట ఇవి. ప్లాస్టిక్ ఒరిజినల్ కాదు, ఇవి ఒరిజినల్ పూలు అనుకుంటాం, కానీ ఒరిజినల్ పూలు అయితే కాదు, ఇవి ప్లాస్టిక్ పూలు.
ఇక్కడంతా చూడడానికి కలర్ఫుల్గా కనిపించడానికి అలా డిజైన్ డిజైన్గా పెట్టింటారు అనమాట.
చిన్న చిన్న రెస్టారెంట్ అనమాట.
ఇది చూసారు కదా మొత్తం ఈ రెస్టారెంట్లు కదా, ఇంకా అందరూ రెస్టారెంట్లకు వచ్చేస్తారు అనేసి అలా డిజైన్గా పెట్టింటారు.
బయట కింద కింద కూర్చునే వాళ్ళకి చిన్న రెస్టారెంట్.
అలా డిజైన్ పెట్టి ఇక్కడ చూసారు కదా మొత్తం. ఇంక ఈ రెస్టారెంట్లు అయితే ఇంకా ఈ ఎండాకాలం వచ్చిందంటే మొత్తం బయటే ఉంటారు అనమాట. ఈ రెస్టారెంట్లు అయితే ఇంక సూపర్గా ఉంటాయి, కాస్ట్ కూడా అట్లే ఉంటుంది. ఇక్కడ ఫుడ్ అయితే మనం అస్సలు తినలేము.
అందరు పోతున్నారు
అది చూసారు కదా చిన్నపిల్లలు అయితే ఇంకా వెళ్తున్నారు ఇంకా ఎంజాయ్ చేయడానికి, అలా జూ పార్క్ వెళ్తారనమాట చిన్నపిల్లలు అయితే గిన.
చూడడానికి సండే అయితే ఇంక చిన్నపిల్లల్ని తీసుకెళ్తారు బయటకు, బాగా ఎంజాయ్ చేయడానికి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే లైక్ చేసి లైక్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతున్నాను, ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. ఓకే, ఇంకో మరి ఇంట్రెస్ట్ అయిన వీడియోతో మీ ముందుకు వస్తా. Okay, thank you, bye bye.